నా పేరు శివ, నేను గోల్డ్ స్మిత్ చేస్తాను ఇక్కడ వర్క్ అనంతపూర్. నేను సారు ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ మేము హార్ట్ఫుల్ మెడిటేషన్ ద్వారా కలిసినాము. సార్ విలేజ్ మా విలేజ్ పక్కనేను, అట్లా పరిచయం అయ్యి హార్ట్ఫుల్నెస్లో స్టార్ట్ చేసినాం. ఫస్ట్ హార్ట్ఫుల్నెస్ గురించి పబ్లిక్ తెలియజేయాలని కొన్ని వీడియోస్ చేసినాము. అవి రీచ్ కాకుంటే పన్నీగా చేసినాము కొన్ని. ఆ పన్నీ నుంచి అబ్బా టీవీ ఫామ్ అయ్యి అంత ఆయాసం టీము అంతా ఇప్పుడు పబ్లిక్లో బాగా రీచ్ అయ్యాం పబ్లిక్కి. Thanks you sir Hariprasad. నమస్తే.
Good morning everyone. నా పేరు మస్తాన్. నేను నా జాబ్ యాక్చువల్లీ మార్కెటింగ్. మార్కెటింగ్ వల్ల కొంచెం మీకు తెలియదేం లేదు, ప్రెజర్స్, స్ట్రెస్ అన్నీ బాగానే ఉంటాయి. ఆ స్ట్రెస్లో నేను హరిప్రసాద్ సార్ని కనెక్ట్ అయ్యాను. ఈ కనెక్ట్ అయ్యే కంటే ముందు ఏందబ్బా ఈ డాక్టర్ ఇట్లా వీడియోలు చేస్తున్నాడు, ఈయనకి ఏమైనా పని పాటు ఉందా లేదా అని మనసులో తిట్టుకున్నా, బయటికి చెప్పలేకపోయాను కానీ అనుకున్నాను. దాని తర్వాత నిదానంగా నవ్వు రావడం మొదలుపెట్టింది, ఈ స్ట్రెస్ తగ్గడం మొదలుపెట్టింది. ఏదో మనకు సార్ ముందు నుంచి పరిచయం కదా అని సార్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకున్నా, నాకో ఛాన్స్, నాకో ఛాన్స్. ఇంతకుముందు తిట్టుకున్నా, ఇప్పుడు పోయి రిక్వెస్ట్ చేసుకున్నా. బాగా ఆయన కూడా నన్ను దగ్గర తీసుకుని అవకాశం ఇచ్చి బాగా ఇది చేస్తారు. ఈ అబ్బా టీవీ వల్ల స్ట్రెస్ బాగా తగ్గిందండి, నాకు స్ట్రెస్ బాగా తగ్గింది. ఆయన దగ్గర పోతే విపరీతమైన నవ్వులు, ఇదిగో ఇవన్నీ నొప్పిస్తాయి నాకైతే, ఇవన్నీ నొప్పిస్తాయి. అంత స్ట్రెస్ నుంచి నేను చాలా హ్యాపీగా ఉన్నా. అందులోనూ ఇంకా మార్కెటింగ్ జాబ్ మీకు తెలియదేం లేదు, మా టార్గెట్స్ చాలా అవలీలగా అయిపోతాయి. పెద్దగా చదువుకోలేదండి నేను, టెన్తే చదువుకున్నా. కానీ చదువుకోలేన బాధ అయితే నాకు లేదు, ఎందుకంటే హ్యాపీగా ఉన్నాం కాబట్టి. ఏ టెన్షన్స్ లేవు, ఏ బాధ లేదు. వానమ్మ వాని దొక్కల్లా వీని దొక్కల్లా ఏదో కోట్లు సంపాదిల్లా ఏం లేవండి. మూడు పూట్ల తింటున్నామా, హ్యాపీగా ఉంటున్నామా, అంతే. అంత తప్ప మనకి వేరే ఏం లేదు. అన్ దాని తర్వాత అబ్బా టీవీ అనేది ఒక మంచి ఫ్యామిలీ ఇచ్చింది నాకు. మా టీం అంతా ఒక మంచి ఫ్యామిలీ. అంటే ఒక్కొక్క ఫీల్డ్లో ఒక్కొక్క రకమైన వ్యక్తులు ఉన్నారు. అర్ధరాత్రి అవసరమైనా సరే ఫోన్ చేస్తే అవసరం ఉందంటే టకాన్ వచ్చేస్తారు అట్లే. ఇంక అది నాకు మంచి ఫ్యామిలీ. అంటే ఎవరింట్లో ఏ ఫంక్షన్ జరిగినా అందరం వెళ్తాము, అందరం కలుస్తాము, చాలా హ్యాపీగా ఉంటామండి. నేను దీని నుంచి చెప్పేదంతా ఏం లేదు. మన హరిప్రసాద్ సార్ ఖాళీగా ఉంటే రండయ్యా అందరం కలిసి అట్లా టీ తాగుదాము, రండయ్యా అందరూ వచ్చి టిఫిన్ చేద్దాము. ఆ కలవడం అనేది ఎంత పనున్నా ఎంత స్ట్రెస్ ఉన్నా నాలుగు జోకులు వేసుకుని నవ్వితే ఆ కిక్కే వేరు. అందరికీ మందు తాగితే కిక్ వస్తుంది, మాకి హరిప్రసాద్ సార్తో కలిస్తే కిక్ వస్తుంది. ఆ కిక్ మామూలుగా ఉండదు. మీరందరూ ఇదే కిక్ కిక్కుతో ఎంజాయ్ చేయండి. మేము ఇట్లనే మీకు నవ్వులు అందిస్తూనే ఉంటాము. దట్టు మన హరిప్రసాద్ సారు, హరిప్రసాద్ సార్ వల్ల ఇంతమందికి ఈరోజు నేను ఎంతోమందికి నవ్వులు అంది అందించగలుగుతున్నా.
నవ్వించగలుగుతున్నాము. ఇదంతా మన హరిప్రసాద్ సార్ దయ. హరిప్రసాద్ సార్, మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నానంటే దానికి కారణం మీరే. మా పని మేము చేసుకుంటూ ఇంకా మీరు మాకు ఇచ్చింది మేము మీ రుణం ఈ జన్మలో మేము తీర్చుకోలేము అంతే.
ముఖ్యంగా హరిప్రసాద్ సార్ గారికి, అబ్బా టీవీకి ధన్యవాదాలు. నేను ఎంతో ఇన్స్పైర్ అయ్యి సార్ యొక్క అబ్బా టీవీ ఛానల్లో ఆయన హాస్యాన్ని చూస్తూ ఆయనకు అడిక్ట్ అయ్యి ఆయన మీద అభిమానంతో, సార్ నేను కూడా మీ దగ్గర నటిస్తాను, నేను ఎంతో ఆనందంగా ఉండాలనుకుంటున్నాను, దయచేసి నన్ను కూడా చేర్చుకోండి అన్న. అయితే దాందేముందా నువ్వు వచ్చేసేయి అన్నాడు. పోయి పోయాను, ఒకటి స్క్రిప్ట్ చేశాను. ఆ స్క్రిప్ట్ విపరీతంగా వ్యూస్ వచ్చేసాయి. ఆ రోజు నుండి నన్ను కూడా సార్ ఎంతోమందికి పరిచయం చేశాడు. నేను ఎంత స్ట్రెస్లో ఉన్నప్పటికీ నన్ను ఎంతో ఆనందంగా, ఎంతో స్ట్రెస్ను వీడి హ్యాపీగా ఉండగలుగుతున్నాను. ముఖ్యంగా సారు వల్ల ఇంతమందికి హ్యాపీనెస్ వస్తుందని నేను ఊహించలేదు. నన్ను సారు ముందుకు వెళ్ళేలా చూడడం, ఎంకరేజ్ చేయడం చాలా నాకు నచ్చింది. నేను యాక్షన్ చేయనప్పటికీ ఏ రామ్మోహన్ అలా కాదు ఇలా చెయ్యి అంటూ నన్ను ఎంతో ముందుకు తీసుకెళ్ళి తీసుకెళ్ళినందుకు హరి డాక్టర్ హరిప్రసాద్ సార్కి ధన్యవాదాలు.